రైతు మిత్రులకు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మనం పండిస్తున్న ఈ దేశీ రకం వరి నలుపు బియ్యం, దీని పేరు నాకైతే పూర్తిగా తెలీదు. మణిపూర్ బ్లాక్ అనుకున్నా. సేమ్ గింజలు అయితే లోపల బ్లాక్ కలర్లో ఉంటాయి. పంటకాలం వచ్చేసి 4 నెలలు. దాంతోపాటు మనం పండిస్తున్న ఇంకో వెరైటీ నవారా ప్రస్తుతం అయితే పంటకాలం పూర్తయింది. రెండు చేన్లు కోతకైతే వచ్చేసినాయి. ఇంకో 2-3 రోజులు అయితే కోత అయితే మొదలవుతుంది. ఇవి నవారా. ఇవి నేను అనుకుంటుంది బ్లాక్ రైస్. బ్లాక్ రైస్లో మణిపూర్ బ్లాక్ అని. మణిపూర్ బ్లాక్లో కూడా 3 రకాలు ఉంటాయి. ఇది వెరైటీ పేరు అయితే నాకు తెలీదు, కాకపోతే గింజలు మాత్రం బ్లాక్ కలర్లో ఉంటాయి. అండ్ ఒకసారి ఒక గింజ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇంతకుముందు నేను బహురూపి పండిస్తే బహురూపిలో వచ్చిన బెరుకు విత్తనం ఇది. సో ఒకసారి గమనించండి, ఇందులో గింజ చూడండి, ఈ విధంగా బ్లాక్ కలర్లో ఉంటాయి. అయితే మణిపూర్ బ్లాక్ వెరైటీ యొక్క స్పెషాలిటీ ఏంటంటే యాంటీ క్యాన్సర్గా ఉపయోగపడుతుందన్నమాట. దీనిలో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు క్యాన్సర్పై పోరాడే గుణాలను అనేక ఔషధాలు దీనిలో ఉంటాయి కాబట్టి యాంటీ క్యాన్సర్ రకం వరి అని కూడా చెప్పొచ్చు. కేవలం ఒక గుప్పెడు విత్తనాలు ఇంతకుముందు మనం దొరికితే అవి సపరేట్ చేసి ఇందులో బ్లాక్ కలర్ ఉందని ఆ ఉద్దేశంతో సపరేట్ చేసి ఇందులో వేయడం జరిగింది. ఆ గుప్పెడు విత్తనాల్లో ఇంత వరి అయితే వచ్చింది. అండ్ ఆల్మోస్ట్ ఒక 4 ఫీట్ల అంటే హైట్ అయితే పెరుగుతుంది చేను. పెరిగి దాని తర్వాత క్రాపింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. తాళ్ళు లేదు, ఏం లేదు, చాలా బాగా వచ్చింది. చాలా అద్భుతంగా పండింది అని చెప్పుకోవచ్చు. కనీసం ఒక క్వింటల్, క్వింటల్న్నర అయితే విత్తనాలు అయితే మనకు వస్తాయి, ధాన్యం అయితే వస్తుంది. దాని తర్వాత ఒక 6 నెలలు మక్క పెట్టి దాని తర్వాత అయితే మిల్లింగ్కి తీసుకెళ్ళాలి. దీంతోపాటు దీనిలో బహురూపి అయితే వచ్చేసింది అనమాట. సో బహురూపి కూడా సేమ్ ఈ విధంగానే, ఇది వైట్ ఉంటుంది, అది బ్లాక్ కలర్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సో బహురూపి కూడా మీకు తెలుసు, ఇంతకుముందు మనం పండించి మొత్తం మన ఇంట్లో దాదాపుగా సంవత్సరంన్నర నుంచి మొత్తం ఇవే తింటున్నాం. బహురూపి నవారా మాత్రమే తింటున్నాం. దాంతోపాటు ఈ నవారా కూడా ఈసారి పండిద్దామనే వేరే ఉద్దేశంతో ఈ 3 మళ్ళు కొత్తగా కట్టించి నారు మళ్ళీ వేసి దాని తర్వాత ఈ నవారా వేయడం జరిగింది. సో ఇప్పటికైతే పంట అయితే ఆల్మోస్ట్ చేతికి అందింది. ఒకసారి గమనించండి, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. మొత్తం పైన నలుపు కలర్లో కనిపిస్తుంది గింజలు, లోపల మాత్రం రెడ్ కలర్లో ఉంటుంది, ఎరుపు కలర్లో ఉంటుంది అనమాట. ఇది నవారా యొక్క తేడా అన్నమాట. కానీ నవారా ప్రకృతి విపత్తులకు తట్టుకోవడం కొద్దిగా కష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రకం వెరైటీ తట్టుకోలేదన్నమాట. కానీ అద్భుతంగా దిగుబడి అయితే వస్తుంది. అంటే గింజ మాత్రం కొద్దిగా బరువుగా మంచిగా ఎక్కువ వస్తుంది అనమాట. సో నార్మల్ని కాస్తుంది, కానీ పెరుగుదల మాత్రం వేరే వరిలతో పోల్చుకుంటే చాలా వేగంగా పెరుగుతుంది, చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. 110 రోజుల్లో పంటకాలం పూర్తవుతుంది. కానీ కనీసం 4 నుంచి 5, 5.5 ఫీట్లంత హైట్ అయితే పెరుగుతుంది. ఎక్కువ హైట్ పెరిగింది. దాంతోపాటు తుఫాన్ వచ్చింది కాబట్టి కొద్దిగా చేను అయితే నేల కొరిగింది. ఇక్కడ మీరు గమనించవచ్చు. మొత్తం ఈ విధంగా సపోర్ట్గా కట్టేసినాం అనమాట. మంచిగా ఆ కంకులు వచ్చి పాల దశకు చేరుకునే టైంలో మనకు తుఫాన్ వచ్చింది. సో తుఫాన్ కారణంగా మొత్తం కింద పడ్డది. కానీ దాని తర్వాత ఈ విధంగా జాగ్రత్త వహించి మొత్తం కట్టేస్తే నేలపాలు కాకుండా మంచిగా అయితే మనకు చేను అయితే రెడీ అయింది. ఒక్క బెరుకు విత్తనం కూడా ఉండదు, పూర్తిగా నవారా విత్తనమే ఉంది. విత్తనాలు కావాల్సిన రైతులు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రకృతి వ్యవసాయం చేసే వారికి మాత్రమే విత్తనాలు అందించబడతాయి. సో ఈ విషయం గమనించగలరు. ప్రకృతి వ్యవసాయంలో పండించడం కూడా చాలా చాలా సులభం. కేవలం ఒక ఆవు ఉంటే సరిపోతుంది మనకు. దేశీ ఆవు, దేశీ ఆవు మూత్రం, దేశీ ఆవు పేడతో పాటు 1 కేజీ బెల్లం, 1 కేజీ శనగపిండి ఉంటే మనకు పంట అయితే అయిపోతుంది అనమాట. సో మనం వేసిన తర్వాత ఒకసారి పశువుల ఎరువు, దాని తర్వాత 2 సార్లు ద్రవజీవామృతం ప్రిపేర్ చేసి అవే వేసినాం. అంతే, పంట అయితే పూర్తయింది. ఎటువంటి పిచికారి మందులు, అడుగు మందులు, పైన పూత మందులు, పిలక మందులు ఏవి ఉండవు. ఈ మనం నాటేది కూడా కేవలం ఒక్కొక్క బెరుకు ఒక్కొక్క కర్ర మాత్రమే, ఒకటి లేదా రెండు. ఆ రెండు కర్రలకి కనీసం మనకు 20 నుంచి 25 పిలకలు, 30, 40 పిలకలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి కొన్ని కొత్త కొత్త భూములలో. పంట అయితే ఇంత అద్భుతంగా వస్తుంది. అండ్ దీని యొక్క గుణాలు తెలుసు కదా మీకు, చాలా రకాల గుణాలు ఉన్నాయి దీనికి. మెయిన్గా షుగర్ బారిన పడి బాగా అలవాటు ఉన్న వాళ్ళు రైస్ని అయితే దూరం చేసుకుంటారు. సో వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఉండదు, మంచిగా మనం తినొచ్చు 3 పూటల. ఎందుకంటే దీనిలో ఉండే GI index చాలా తక్కువ ఉంటుంది. సో దానివల్ల షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి అన్నమాట. సో అదుపులో ఉండడం వల్ల మనం ఇవి తినొచ్చు. ఎంత విడుదల అవ్వాలో అంత మాత్రమే విడుదలవుతుంది. సో అందుకే విత్తనాలు కావాల్సిన వాళ్ళు, కానీ బియ్యం కావాల్సిన వాళ్ళు కూడా మీరు కాంటాక్ట్ అయ్యి మీరు డైరెక్ట్ వచ్చి కోత టైంలోనే చూడొచ్చు. దాని తర్వాత మిల్లింగ్ చేసుకునేటప్పుడైనా చూడొచ్చు. అప్పుడు మా దగ్గర తీసుకెళ్ళొచ్చు. కాకపోతే రైస్ కావాల్సిన వాళ్ళు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఆ టైం చూసి మీకు పంపించడానికి అయితే ట్రై చేసినాం. ఈ రెండింటితో పాటు కులాకర్ వెరైటీ ఆల్రెడీ మనం విత్తనాలు అంటే పంటకాలం పూర్తయింది. అక్కడ మా నాన్నగారు ఇప్పుడైతే ఆ పంటనైతే దున్నుతున్నారు. ఆ 2 వారాల తర్వాత దున్నడం అయితే స్టార్ట్ చేసిండు. దాంతోపాటు విత్తనాలు మొత్తం పూర్తిగా మన పాతకాలం పద్ధతిలో మొత్తం దులుపుకోవడం జరిగింది. సో దులుపుకున్న తర్వాత విత్తనాలు అయితే ఎటువంటి బెరుకులు లేవు. విత్తనాలు కావాల్సిన వాళ్ళు కానీ రైస్ కావాల్సిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు. సో ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారో వాళ్ళకి నార్మల్ డెలివరీ కావాలంటే కోలాకర్ విత్తనం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో కుదిరితే ఆ రకం విత్తనాలు కానీ రైస్ కానీ కావాల్సిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, పంపించడానికి ట్రై చేస్తాను. ఇంకా మీరు చూస్తుంది 7 నెలల పంట, 7 ఫీట్లంత హైట్ పెరుగుతుంది. మాపిల్లై సాంబ దీని పేరు. సో ఇప్పటికీ మనం 35 రోజులకు ఒకసారి, దాని తర్వాత 65 రోజులకు ఒకసారి 2 సార్లు అయితే కటింగ్ చేసినాం. ప్రస్తుతం ఇంకా హైట్ పెరిగింది, కనీసం 7 ఫీట్ల కంటే ఎక్కువ పెరిగింది. ఎక్కువ పెరిగిన తర్వాత చేను కూడా ఎక్కడ కింద పడే అవకాశం అయితే లేదు. ఒకసారి మీరు గమనిస్తే కాడలు ఎంత లావు ఉన్నాయో చూడండి, చాలా గట్టిగా ఉంటాయి. కేవలం మనం నాటింది కేవలం ఒక్కొక్క కర్ర మాత్రమే. బెరుకులైతే 25, 30 అట్లా చేసినాయి. అండ్ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఎంత గట్టిగా ఉన్నాయో. ఒకసారి నవారా చూడండి, ఇవి ఎంత పలసగా ఉన్నాయో, ఇవి ఎంత గట్టిగా ఉన్నాయో, దానికి డబల్ ఉన్నాయి. అంత స్టాండర్డ్లో నిలబడాలంటే ఈ మాత్రం ఉండాలి. చేను ఎక్కువ పెరిగి కూడా సో ఇక్కడ చూడండి ఆకులు అయితే ఈ విధంగా మొత్తం పరుచుకున్నాయి అన్నమాట పైన. కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు దానివల్ల. మంచిగా హైట్గా పెరిగిన తర్వాత కూడా ఇంత గట్టిగా నిలబడుతుంది. అది దేశీ రకం వరి యొక్క స్పెషాలిటీ, దాని యొక్క బలం అన్నమాట. మాపిల్లై సాంబా వెరైటీ గురించి మీకు చాలామందికి ఐడియా ఉంటుంది. అల్లుడి బియ్యం అని అంటారు తమిళనాడులో, తమిళనాడు వెరైటీ ఇది. మన దేశీ రకం విత్తనాల్లో చాలా పురాతనమైన వాటిలలో ఇది కూడా ఒకటి. అండ్ ఎవరైతే కొత్తగా పెళ్ళైన మగవాళ్ళు ఉన్నారో వాళ్ళకు పిల్లలు కావడం లేదు, సో స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంది, మోటిలిటీ రేట్ తక్కువ ఉందని చెప్పుకునే వాళ్ళకి మాత్రం ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఒక 5 కేజీల రైసు 3 పూటలు తిన్నా పర్లేదు, 5 కేజీల రైసు తినేలోపు అమ్మాయి అయితే కన్సీవ్ అయిపోతుంది. సో వాళ్ళ భార్య కన్సీవ్ అయిపోతారు. సో అంత అద్భుతమైన వెరైటీ దేశీ రకం విత్తనం ఇది. సో విత్తనాలు ఎలా వస్తాయో నాకు కూడా తెలీదు. మొదటిసారిగా నేను కూడా ట్రయల్ రన్గా నాకు ఉపయోగపడుతుంది, నాతో పాటు చాలామంది యువకులకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ రకం వెరైటీని అయితే వేశాను. సో ఇది ఒక చిన్న మడి. సో నేను ప్రతిసారి ఏ విత్తనం తీసుకొచ్చినా దీనిలోనే వేస్తాను. ఇది 4వ పంట దీనిలో వేయడం. ఇంతకుముందు బహురూపి, నవారా, రక్తశాలి, దాని తర్వాత ఇప్పుడు మాపిల్లై సాంబా దీనిలోనే వేస్తున్నాను అనమాట. సో ప్రస్తుతం అయితే ఇంత హైట్కి వచ్చింది చేను. ఇప్పుడు 5 నెలలకైతే వస్తుంది. ఇప్పుడు చేను అయితే కరుకు దశకు, పొట్ట దశకు చేరుకుంటుంది. సో చూడండి ఒకసారి గమనిస్తే మీరు పైన లైట్గా పొట్ట దశకు అయితే చేరుకుంటుంది. ఇంకో 10-15 రోజుల తర్వాత ఈ పొట్ట దశని వీడి మనకైతే ఆ కంకులు అయితే వచ్చేస్తాయి. సో చూడండి, మీకు గమనిస్తే క్లియర్గా అర్థమవుతుంది, పొట్ట దశకి అయితే చేరుకుంటుంది. ఇంకో 15-20 రోజులలో మనకైతే కంకులు అయితే వస్తాయి. సో కంకులు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటుందో అనేది మొత్తం చూపిస్తాను. విత్తనాలు మాత్రం నలుపు రంగులో ఉంటాయి. సో బ్లాక్ రైస్ ఇది. మంచి ఆరోగ్య విలువలు, దాంతోపాటు ఔషధ విలువలు కలిగిన వెరైటీ ఇది. సో ఏ విధంగా వస్తుంది, ఎలా ఉంటుంది అనేది చూద్దాం. సో ఇప్పుడైతే నవారా అయితే రెడీగా ఉంది. <coughs> కోతకి ఇంకో 2-3 రోజులలో పూర్తిగా కోసేస్తాం. దాంతోపాటు ఆ బ్లాక్ రైస్ పేరు అయితే తెలీదు, నేనైతే మణిపూర్ బ్లాక్లో ఒక వెరైటీ అనుకుంటున్నాను. సో మీకేమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఒకసారి చూసి. మాపిల్లై సాంబా కూడా వచ్చేస్తుంది. కులాకర్ రైస్ కానీ విత్తనాలు కానీ కావాల్సిన వాళ్ళైతే ఇంకెవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆల్రెడీ ఇద్దరు రైతులైతే, ముగ్గురు రైతులైతే విత్తనాలు కావాలని చెప్పారు. సో వాళ్ళ కోసమైనా విత్తనాలు అయితే పంపించడానికి ట్రై చేస్తాను. అండ్ మీకు కూడా ఏమైనా విత్తనాలు కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బహురూపి విత్తనాలు కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి. సో అవి కూడా కావాల్సిన వాళ్ళు తీసుకెళ్ళొచ్చు. కావాలంటే నేను కూడా పంపిస్తాను. సో ఇలాంటి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండిస్తున్న ఈ రైస్ని <clears throat> తప్పకుండా తినండి. చాలా రకాల ప్రాబ్లమ్స్ నుంచి మనం ఓవర్కమ్ అవ్వచ్చు. దాని తర్వాత ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటుంది తిన్న తర్వాత కూడా. అండ్ పండించాలనుకునే రైతులకు మాత్రం చాలా ఈజీ పండించవచ్చు. చాలా అద్భుతంగా దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి. కనీసం ఇంటి మందానికైనా పండించవచ్చు. చాలా అద్భుతంగా అయితే పంట అయితే వస్తుంది. కేవలం ఒక ఆవు ఉంటే చాలు, మనకు పంట పూర్తయినట్టే, సరిపడా నీళ్ళున్నా. సో ఈ అన్ని వెరైటీ విత్తనాలు కానీ రైస్ కానీ కావాల్సిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కుదిరినప్పుడు నేను మీకు విత్తనాలు పంపించడానికి, లేకుంటే రైస్ మీకు పంపించడానికి ట్రై చేస్తాను. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన Village Life Natural YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వాలి కాబట్టి. సో జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.